నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. మరికొద్ది గంటల్లో మా అన్నయ్య అసెంబ్లీకి ఎన్నికైతుండు. ఒక పార్టీని ఏ అధికారం లేకున్నా 10 సంవత్సరాలు ప్రజల కోసం నడిపించి, నువ్వు కనీసం ఒక్క సీటన్నా గెలిచినావా అని విమర్శల నుంచి ఈరోజు జనసేన తరఫున ఒక 20 పైకి మందిని పోటీగా నిలబెట్టి అధికారంలోకి రాబోతుర్రు. కమ్సే కమ్ 10 నుంచి ఆ పైన సీట్లు జనసేన పార్టీ గెలవబోతుంది. అందులో జనసేన అధ్యక్షులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు అత్యధిక మెజార్టీతోటి గెలవబోతున్నారు. ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా మాకు ఎలాంటి బాధ లేదు, కానీ మీరు గెలవాలి అని మీరు ఎప్పుడైతే ఎలక్షన్లో లాస్ట్ టైం పోటీ చేసారో అప్పుడు కూడా మనస్ఫూర్తిగా కోరుకున్నాం, ఈసారి కూడా మనస్ఫూర్తిగా కోరుకున్నాం. అది ఒక 5 సంవత్సరాల తర్వాత మా కల నెరవేరింది. ఈరోజు మీ గెలుపు ప్రతి ఒక్క మీ అభిమాని గుండెల్లో గుండె చప్పుడు లెక్క నిలిచిపోతుంది. మీ గెలుపు కోసం చాలామంది కృషి చేసిర్రు. ప్రతి ఒక్కరికి, పిఠాపురంలో ఉన్న ప్రతి ఒక్క ఓటరుకు పాదాభివందనం చేస్తున్నా మీ గెలుపులో వాళ్ళ పాత్ర ఉన్నందుకు. మీరు అసెంబ్లీకి పోయి ఒక్కసారి అధ్యక్ష అంటే చూడాలని ఉంది అన్నయ్య. మీరు గెలుస్తుర్రు, ఖచ్చితంగా మంచి మెజార్టీతోటి గెలుస్తారు. ఎందుకంటే పొద్దున్న లేచి నుంచి ఏ చూస్తలేము, ఓన్లీ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అసెంబ్లీకి ఎన్ని వేల మెజార్టీతోటి అసెంబ్లీలో అడుగు పెడతారని ఒక్కటే ఆనందంలా చూస్తున్నా. అందుకే రీల్ చేసిన, నచ్చితే షేర్ చేయరు, నచ్చకుంటే వదిలేయరు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, జై జనసేన.